ఏ వాసు, టైం అయింది, తొందరగా రా. వస్తున్నాకా.
వచ్చేసింది కారు, కారులో సంజ వచ్చేసింది.
Hi Lily. Hi. ఓ జ్యోతి, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? ఇదిగో నా బర్త్డే ఇన్విటేషన్, తప్పకుండా రావాలి.
ఓఎస్.
ఓ
రాసేస్తాను రాసేస్తాను నేను.
ఓ, దీపావళి అమావాస్య రోజు పుట్టావు అనమాట. అయితే పచ్చి దొంగ అవుతావు. అవుతావేంటి, ఎప్పుడో అయిపోయింది. మన కాలేజీలో ఎందరు కుర్రాళ్ళ హృదయాలు దోచేసిందో తెలుసా?
Silly.
Sandhya dear, Sandhya Sandhya dear.
రే రే, ఏమిట్రా సంధ్య సంధ్య అని అక్కడే ఉన్నావు? ఇలా రాస్తే ఎవర్రా నిన్ను ప్రేమించేది?
మరి ఎలా బ్రదర్?
రే, కవిత్వం రాయాలరా, అమ్మాయిని పొగడాలి, అందరం లెక్కించాలి, అప్పుడు వలలో అని పడిపోతుంది.
డన్ కరెక్టే బ్రదర్, నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగేమో.
అవునవును, ఈ తెలుగులో ఐదు, ఇంగ్లీషు రెండేగా నీకు మార్కులు. రే నేను చెప్తాను, నువ్వు రాయరా.
Thank you brother. చెప్పమ్మా.
సంధ్య నా ప్రేమ వింధ్య, సృష్టికే సంధ్యారాగం లాంటిది నా దృష్టికి నీ అనురాగం.
అంటే ఏంటి గురు? అంటే అదే
నీకు తెలియదు, నువ్వు రాయరా. ఆ సంధ్యలో ఎరుపు, ఈ సంధ్యలో వలపు, ఆ సంధ్యలో వెలుగు, ఈ సంధ్యలో జిలుగు.
ఆహా,
సంధ్య నీకిచ్చాను ప్రేమశ్రీ బిరుదు. ఇట్లు చిట్టి బాబు.
అయ్యో అది కాదు, ఈ ఉత్తరం నువ్వు రాసినట్టా నేను రాసినట్టా?
ఏరా చంపావు కదా రే, సారీ. ఇట్లు బాబ్జీ అని రాయ్. రే ఇదేమన్నా పలక?
రే, ఉత్తరం సరే నువ్వు చెప్పి రాయించావు, కానీ తీసుకెళ్ళిచ్చే దమ్ములు వీడికి ఉన్నాయరా?
నా సంగతి నీకు తెలియదురా. ఈ ఉత్తరాన్ని సంధ్యకి రాకపోతే నా పేరు బాబ్జీ కాదు. పట్టుకుంటారు పుస్తకాలు. Best of luck, thank you.
Madhav Madhav, Babji గాడు సంధ్యకు లవ్ లెటర్ ఇవ్వడానికి వెళ్ళాడు రోయ్.
డేంజర్ రా, ఆవిడ కళ్ళు అసలే ఆకాశంలో ఉంటాయి.
ఏమండి ఏమండి ఏమండి?
What Babji? ఓ, నీకు ఇన్విటేషన్ ఇవ్వలేదు కదా? ఇందా. ఏమిటిది, నీ బర్త్డేనా?
చదివితే కాటా మీతా మాట.
ఏమ్మా బాబ్జీ, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావా?
నమ్మకం లేదా? మీ పాదాల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, కావాలంటే నా ప్రాణాలు కూడా ఇచ్చేస్తాను.
ప్రాణాలు ఎందుకు కానీ ప్రమాణం చెయ్యి.
అమ్మమ్మమ్మ లే బాబ్జీ. స్కౌండ్రల్, ప్రేమిస్తున్నట్ట ప్రేమిస్తున్నాడు. ముఖం చూడు మరచంబులాగా.
ఎంత పొగరు!
బాబా చూసా బాబా, అన్నను ఎంత దెబ్బ కొట్టిందో ఆ సంధ్య.
కొడుతుంది కొడుతుంది. ఏమైందిరా?
ఏం లేదు, చిట్టిబాబు డిటెక్ట్ చేశాడు, నేను రాశాను. పూర్తిగా చదవనే చదవలేదు, ఇంతలోకే యాక్సిడెంట్.
బాబ్జీ గారు, మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు రమ్మంటున్నారు.
అలాగే ప్రిన్సిపల్ గారా?
నీకేం భయం లేదు, వెళ్ళు.
మేమున్నాం, నువ్వు పో.
ఇందాక కూడా నువ్వు ఉన్నావా? నువ్వు పదరా.
చిట్టిబాబు, నువ్వు వెళ్ళి మన వాళ్ళందరినీ పోగు చేయి.
ఓకే.
బావా, ఎలాగైనా సరే దాన్ని పొగరణచాలి.
ఏం జరిగిందిరా?
అదే సంధ్య రిపోర్ట్ చేసిందిట, ప్రిన్సిపల్ గారు నన్ను సస్పెండ్ చేశారు.
చెంపదెబ్బ కొట్టింది చాలక సస్పెండ్ చేయిస్తుందా? పద.
ఏ డ్రైవర్, కారు కదలడానికి వీలేదు, దిగో.
ఏమిటి న్యూసెన్స్?
దిగు కిందికి.
ఎందుకు?
దిగు ముందు, ఎందుకు చెప్పిన తర్వాత.
ఏ ఏమిటి
చేసిన బుద్ధి తక్కువ పనికి క్షమాపణ చెప్పాలి.
ఏమిటో ఆ బుద్ధి తక్కువ పని?
బాబ్జీని కొట్టడం.
నాన్సెన్స్! వాడెవడు నన్ను ప్రేమించడానికి?
ప్రేమించడానికి ప్రతి మనిషికి హక్కుంది. వాడిష్టం వాడు ప్రేమించాడు.
నా ఇష్టం, నేను కొట్టాను. ఏం చేస్తారే?
క్షమాపణ చెప్పిస్తా.
అది మీ తరం కాదు.
ఇంటికి వెళ్ళడం నీ తరం కాదు.
డ్రైవర్!
అమ్మా పిలిచారా?
చూశావుగా, ఎప్పుడైనా క్షమాపణ చెప్పుకో.
చచ్చినా చెప్పను.
పోనీ నోటితో చెప్పలేకపోతే కాగితం మీద రాసివు. ఈ చూపులు మన దగ్గరేమీ పనిచేయవు. క్షమాపణ చెబితేనే కారు కదులుతుంది.
టైర్లు కోయండిరా, ఊరికి ఎందుకు ఆర్గ్యుమెంట్?
సంధ్య, వీళ్లతో ఎందుకు వచ్చిన గొడవ? నా మాట విని చెప్పేసి.
మర్యాదగా చెప్పు.
క్షమించండి.
ఆ అలా కాదు, పొరపాటైపోయింది క్షమించండి అని బాబ్జీతో చెప్పాలి.
పొరపాటైపోయింది, క్షమించండి బాబ్జీ గారు.
ఓకే.
చాలా.
అయ్యా, ఇక కారు తోలమంటారా? ఇంకా పైన ఉన్నావా? తోలమంటారా?
పోయి కాఫీ తాగు.
వచ్చండి వచ్చండి.
బాబా భలేగా బుద్ధి చెప్పా బావా, భలేగా బుద్ధి చెప్పా బావా.
అమ్మా సంధ్య, సంధ్య, ఏమిటమ్మా ఈ రోజు కూడా ఇంకా నిద్రే? లేలే.
అత్తమ్మా స్టాప్. పుట్టినరోజు కూడా అక్కయ్యని మామూలుగా లేపడమే ఉండు. అక్కయ్య నేనే లేపాలి, అందరికంటే ముందు నేనే హ్యాపీ బర్త్డే చెప్పాలి.
Happy birthday to you. Thank you.
Happy birthday to you. Happy birthday.
Thank you daddy. పదమ్మా పద, తలంటి పోసుకుందిగా.
నాకు తలంటి వద్దు అత్తయ్య, నేను ఉట్టి షాంపూతో పోసుకుంటాను.
లేదమ్మా, ఈ రోజు మాత్రం మీ అమ్మగారు పెట్టిన పద్ధతి ప్రకారం జరగాల్సింది.
కరెక్ట్. చూడమ్మా, అన్ని రోజులు నీ ఇష్టం, ఈ రోజు మాత్రం మీ అమ్మ ఇష్టం. మీ అమ్మ నిన్ను శాంతమ్మగా అప్పచెప్పిపోయింది కనుక ఈ రోజున శాంతమ్మ మీ అత్తమ్మ కాదు, మీ అమ్మే.
ఈ రోజు ఏంటి డాడీ, అమ్మ పోయిన దగ్గర నుంచి అత్తయ్యే మాకమ్మ.
గుడ్.
పదమ్మా పద.
తొందరగా కానీ చూడమ్మా, నీకోసం మంచి బర్త్డే ప్రజెంట్ కాసుకుని ఉంది.
ఏమి డాడీ అది?
నో నో నో, నువ్వు ఇంకా పుట్టందే, స్నానం చేసిన తర్వాతే పుట్టినట్లు లెక్క.
మరి అంతవరకు
అమ్మ బొజ్జలో ఉన్నావు.
Daddy
<laughs> గుడ్. నాకు కదమ్మా, ముందు మీ అమ్మకి నమస్కారం చేయి. ఇదిగోనమ్మా నీ presentation.
thank you daddy, beautiful, very nice.
ఎలాగుందమ్మా necklace?
Daddy ఒక్క సెకండ్లో వచ్చేస్తాను.
ఎక్కడికమ్మా?
ఒక ముఖ్యమైన ఫ్రెండ్ పిలవడం మర్చిపోయాను, వెళ్ళి పిలిచిస్తాను.
Good good, okay go.
ఎవరు? చంప. నమస్తే. ఓ మీరా? మా వాడు చంపా చంపా అంటుంటే ఏమిటి అనుకున్నాను. ఏమిటి ఇలా దయచేశారు?
ఇవాళ నా పుట్టినరోజు. ఓహో, ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చావా? ఏ ఇప్పుడు కనిపించారా మా బావ? నిన్ననేగా బాగా పరిచయం అయింది. కాదులే, నిన్నటి నుంచేగా నీకు మనుషులు మనుషులా కనిపిస్తున్నది. అది నిజమే, మాధవ్ గారు నన్ను పూర్తిగా మార్చేశారు. అందుకు కృతజ్ఞతే ఈ ఆహ్వానం. సాయంకాలం పార్టీకి తప్పకుండా రావాలి.
ఎలా వస్తాడమ్మాయి? మా ఇంట్లోనూ పండగేగా.
పోనీ అందరూ రండి.
మరో పండగ మరో పండగ అయితే పర్వాలేదు, దీపావళి కాబోయే అల్లుని పరా ఇంటికి పంపుకుంటావా?
అత్తయ్య, అల్లుడు లేదు ఆవకాయ లేదు, నువ్వు ఊరుకో. సంధ్య, నేను తప్పకుండా వస్తాను.
Thank you.
ఎలా వెళ్తావు బాయ్?
మా ఇంట్లో ఫంక్షన్ సాయంకాలమే కదండి, పొద్దున ఇక్కడ సాయంకాలం అక్కడ.
పంపగా బాగానే చేసావు పాపం.
కొంపతీసి అన్ని ఇలాగే పంచుకుంటావా?
జ్యోతి, ఆశలు పెంచుకుంటే ప్రమాదం కానీ పండగలు పెంచుకుంటే తప్పే లేదు.
Thanks, వస్తానండి.
సంధ్య, నువ్వు ఇక్కడున్నావా? సరే తీరా తొందర పుస్తకం.
Okay okay sir.
ఎప్పుడు చూసా మీ సందా గొడవేనా?
అది కాదే, ఇవాళ పండుగ, పైగా అమ్మాయి పుట్టినరోజు. తీసుకోమా. పేద విద్యార్థుల సహాయార్థం నీ చేత్తో చందావేయమ్మా.
వేయమ్మా వేయమ్మా.
ఎంత ఏమంటారు?
నీ ఇష్టం, కానీ హోదాకు తగ్గట్టుగా ఉండాలి.
నూట పదహారులేనా?
కాదు కాదు, వెయ్యి నూట పదహారులు అయి ఉంటుంది. కావాలంటే చూడు.
మీ ఇష్టం.
ఇప్పుడు వెయ్యి నూట పదహారులు.
ఓహో, మా బావ మాటకు చాలా విలువ వచ్చింది. మాట కాదు, మనిషికి. వస్తానండి.
మంచిదమ్మా.
బావా, వాకిలి దాకా వెళ్ళి సాగనంపి వస్తావా?
వాకిలి దాకా కాదు, ఇంటి దాకా వెళ్ళి దిగబెట్టేస్తాను. కమా సంధ్య.
ఏమిటి మొహాలు పెట్టారు? చూసారా మీ మేనల్లుడి వాలకం?
ఏదో తమాషాగా ఉంటుందిలేవే.
ఏమిటండి తమాషా? ఇలాంటి తమాషాలే రేపు కొంప ముంచుతాయి. ముందు మన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు తేల్చండి.
వాడి మొహం, వాడి పెళ్లి వాడి చేతిలో ఉందా? గోపాలరావు గారు మన అమ్మాయిని చేసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అవునవును, తాతగారి ఆస్తి వస్తేనేగా మీ అల్లుడు ఒక మనిషి అయ్యేది.
అందుకనే ఆస్తి కోసమైనా వీడు మన అమ్మాయిని చేసుకోక తప్పదు.
అందరూ డబ్బు కోసం మనలాగే గడ్డి తింటారంటారు మీరు.
మరి ఏటో పిచ్చిది.
సరే పదండి, భోజనానికి వెళ్ళండి.
అప్పుడు మొదలు పెట్టారు. అమ్మా, నేను క్లబ్ పోయి కాసేపు పేకాడుకుని అంత సర్దుమడిగా వస్తాను.
అదేమిటి డాడీ, నా బర్త్డే రోజు కూడా ఇంట్లో లేకుండా క్లబ్కి వెళ్తారా?
అమ్మా, నీకు తెలుసు కదా నాకు ఈ టపాకాయలంటే.
నీ భయం పోగొట్టడానికే సరిగ్గా నేను దీపావళి రోజు పుట్టాను.
నువ్వు పుట్టావు కాబట్టి ఊరుకున్నానమ్మా, లేకపోతే అసలు దీపావళి మా ఇంట్లో క్యాన్సిల్ చేసి పడేసి ఉండేవాడిని.
ఏం లేదు డాడీ, ఒక్కసారి కాల్చి చూడు, భయం పోతుంది.
అమ్మమ్మ, మీ ఇష్టం ఉన్నట్టు కాల్చుకోండి, నేను గదిలో పోయి చెవులు మూసుకుంటా.
ఏమండి, మీకు కూడా టపాకాయలంటే భయమా?
నాకా కాకర పువ్వుతులంటే భయం.
ఏమండి, మీకు స్వీట్ అంటే ఇష్టమా, హాట్ అంటే ఇష్టమా?
నేను హాటు, నాకు కావాల్సింది స్వీట్.
ఏమిటి నాన్న గంతులు?
ఏమిటి అల్లరి?
అల్లరి కాదు నాన్న, దీపావళి కాదు, టపాకాయలు కాల్చిపోతే ఎలా?
కొంప కూడా కాల్చమే తీరిపోతుంది. ఆ నరకాసురుడు ఎప్పుడు చచ్చాడో నాకు తెలియదు కానీ ఈ డాండాన్ తప్పులు దుబారా ఖర్చులతో ప్రతి సంవత్సరం వాడి పేరు చెప్పుకుని నేను చస్తున్నాను, నేను చస్తున్నానే. ఏమిటి దీప?
అయ్యో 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 అయ్యో, ఇదేమిటండి పండగ కూడా దీపాలు అర్పిస్తున్నారు? మీకేమన్నా మర్చిపోయిందా?
నోర్మై, సత్య చెడు సంపాదించిన డబ్బంతా ఏ విధంగా తగలబెడుతున్నారు? బయట టపాకాయలు వెలిగించి అది తగలబెడుతుంది, ఇంట్లో చౌరికి ఒత్తులకి నువ్వు తగలబెడుతున్నావు. ఇన్ని దీపాలు ఎవరు వెలిగించమన్నారు నిన్ను? దానికంటే ఆ తులసి కోట దగ్గర ఒక్క దీపం వెలిగించి దండం పెట్టుకోకూడదు, పుణ్యం వస్తుంది.
సర్లేండి, చూడండి, మీరు కూడా కాకరపుత్తి కాల్చండి, కాస్త పుణ్యం
నేను కూడా కాలుస్తాను కాకర పువ్వు ఒత్తులు. ఏడి సుపుత్రుడేడి, వాడేం తగలబెడుతున్నాడు?
మధ్యాహ్నం బాబ్జీతో వెళ్ళాడు.
వెళ్ళాడు, తగలబెట్టండి, అందరూ తగలబెట్టండి. రే బాబ్జీ, టాటా టాటా. రే
బాబ్జీ లోపలికి రా బాబు, కాఫీ తీసుకుంది కానీ.
వద్దులండి, ఈవేళ దీపావళి కదా, పెద్దవారికి నమస్కారం పెడదామని వచ్చాను. నమస్కారం అండి. దొంగ రాసుకెళ్ళి నేను వస్తానండి.
మంచిది నాయన.
ఒరే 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 ఒరే, పండగ పూట కూడా అచ్చోసిన అంబోతులే ఊరి వెంట పడి తిరుగుతున్నావా?
అదేమిటన్నా, ఫటాఫట్ అని ఒక కొత్త రకం సినిమా వచ్చింది, అది చూసి వస్తున్నాను.
ఏమిటదే పటాపట్ట?
అవును,
ఏడవలేకపోయావు. ఇంట్లో వీళ్ళు, బయట నువ్వు, ఇలా డబుల్ ప్రోగ్రాం పెట్టి నన్ను కాల్చు తింటున్నారు ఎవరా? ఒరేయ్, నీకు బుద్ధి ఎప్పుడు వస్తుందరా?
అంత గబ్బక్కలడితే నేనేలా చెప్పను.
చీ నోర్మై, సిగ్గున్నా లేదురా. నీ వయసులో ప్రయోజకుడినై పెళ్లి చేసుకుని ఒక బిడ్డను కూడా కన్నాను రా.
అది ఒక గొప్ప ఏంటి, నాకు కూడా పళ్ళి ఉంటే ఇద్దరు బిడ్డలు కానీ తండ్రికి మించిన కొడుకును అనిపించుకునేవాడిని.
విన్నావా నీ కొడుకు బైక్యం?
ఇందాకటి నుంచి వింటూనే ఉన్నా మీ పైత్యం. అయినా పండగ పూట కూడా ఇదేమి రుసరుసలండి.
భయపడకు నాన్న, అమ్మ సరస మారింది.
ఈ కాకరపు ఒత్తు వెలుగులో నిన్ను చూస్తుంటే నా మతి తారాదువలా ఎగిరిపోతుంది. అదే నవ్వు కరకరా నవ్విని నన్ను మింగేస్తుంది. భాగ్యం, నీ దివ్య దర్శనం కోసం ఉమెన్స్ కాలేజ్ చుట్టూ విష్ణు చక్రంలా ఎన్నిసార్లు తిరిగానో తెలుసా?
అక్కడ తిరిగితే ఏం లాభం? మా నాన్న నన్ను కాలేజీ నుంచి మాన్పించేశాడుగా.
వెరీ గుడ్, అంటే వరల్డే ఫ్రీ అన్నమాట. అలా ఊరికి ఇంట్లో కూర్చునే బదులు గంటకో ప్రేమలేఖ రాయొచ్చుగా నాకు.
రాస్తే అందించేవాళ్ళు ఎవరున్నారు?
అది పాయింట్ అనుకో. పోనీ సాయంత్రం చల్లబడ్డాక అలా పార్క్ వచ్చామంటే వెచ్చ వెచ్చగా ప్రేమించుకోవచ్చుగా.
సాయంత్రం ఐదు గంటలకు నా టైపింగ్ క్లాస్ ఉందిగా.
ఏమిటి టక్క టక్క నేర్చుకుంటావా? నేర్చుకో, తర్వాత నాకు నేర్పుదు కానీ. అవును,
ఎక్కడ? వెంకటరమణ ఇన్స్టిట్యూట్.
వెంకటరమణ ఇన్స్టిట్యూట్ అంటే ఏడుకొండల వాడి సన్నిధిలో అనమాట.
సరే, ఏమిటి మొన్న అమ్మాయి చేత వెయ్యి రూపాయలు సంపాదించావట?
తలకు మించిన భారం నెత్తిన వేసుకున్నాను మరి.
ఏమండి రావు గారు, అసలు ఈ చందాల వల్ల ఇంత పెద్ద పని జరుగుతుందంటారా? ఏమో, నాకు నమ్మకం లేదు.
మాకు లేదు, కానీ వేరే మార్గం. What's the other way?
చూడండి రావు గారు, ఇది స్టూడెంట్స్ యుగం, వాళ్ళు పూనుకుంటే ఏమైనా చేస్తారు.
అవునయ్యోయ్, ఈ రోజుల్లో స్టూడెంట్స్ లేనిదే ఏ సమస్య తీరదు.
అందుకని మీరు మా కాలేజీ స్టూడెంట్స్ ని కలుసుకుని ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయండి.
Best idea sir.
Idea best నాయ్, కానీ ఈ స్టూడెంట్స్ తో పెట్టుకుంటే.
అవునమ్మా, అది కరెక్ట్.
ఏమిటి రావు గారు ఆలోచిస్తున్నారు? మీ ఇంట్లోనే ఉన్నాడు కదండి స్టూడెంట్ లీడర్ మిస్టర్ మాధవ్.
ఉన్నాడమ్మా, కానీ వాడు ఒక మాదిరి మనిషి, ఇలాంటి వాటికి ఒప్పుకుంటాడా అని.
ఎందుకు ఒప్పుకోడు? మీరు చేస్తున్నది కూడా స్టూడెంట్స్ కోసమేగా. చూడండి రావు గారు, మాధవ్ను ఒప్పించే పూచి నాది, మిగతా పనులు మీరు చూసుకోండి.
ఇంకేమయ్యా?
కరెక్ట్, చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్. ఏమండి, చాలా బాగుందండి, వెరీ గుడ్, వెరీ బ్రహ్మాండం, ఫస్ట్ క్లాస్.
పద మరి.
పోదాం పోదాం.